టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి బజాజ్ వాళ్ళు ఇస్తున్నారు, ఒకటేమో మనం క్రెడిట్ కార్డ్ పైన ఈఎంఐ ఇస్తున్నాము. పంపు కానీ మోటార్ కానీ ఏది కాలిపోయినా one year piece to piece replacement. వాళ్ళు చాప్ కటర్ తీసుకోవాలనుకునేటప్పుడు వాళ్ళ ఎనిమల్ కౌంట్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఐదు తెచ్చి తర్వాత ఒక పది పెంచుకుంటారా, ఇరవై పెంచుకుంటారా, ఆ పెంచుకునే ప్లాన్ తోటి చాప్ కటర్ తీసుకోవాలి. పని చేయట్లేదు అంటే మాకు పంపించండి, కొత్త మోటార్ పంపించేస్తాం సింపుల్గా.
సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే S N R agro industries Shadnagar bypass దగ్గరలో ఉన్నామండి. సో ఇక్కడ డైరీ సంబంధించినటువంటి ప్రతి ఐటమే కానీ, సో షాప్ కట్టర్లు, బ్రష్ కట్టర్లు, మ్యాట్లు, ప్రతి ఒక్క ఐటమ్ డైరీకి సంబంధించి ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో అన్నగారు మీకు పరిచయం ఉండే ఉంటుంది. మనకి మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, రైతులకు ఎలాంటి సర్వీస్ అందిస్తున్నారనే పూర్తి వివరాలు మనం అన్నగారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు స్వయంగా అన్నగారి షాప్ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క ఐటమ్ వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నచ్చితే పూర్తి వివరాలు అన్నగారితో మాట్లాడుకోండి. సో నమస్కారం అన్న, ఒక్కసారి మన షాప్ అడ్రస్ చెప్పండి అన్న.
నమస్తే నమస్తే సురేష్ అన్న. మన షాప్ వచ్చేసి ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ అన్న. మనది షాద్ నగర్లో ఉంటుంది, బైపాస్ రోడ్ పక్కనే ఉంటుంది. మీరు హైదరాబాద్ నుంచి వస్తే బెంగళూరు హైవేకి పక్కన ఆనుకునే ఉంటుంది మన షాపు. ఇది మన హైదరాబాద్ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది మన షాపు.
ఓకే ఓకే
సో మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు ఇక్కడ.
ఓకే అన్న, ఎస్పెషల్ మీరు రన్ చేయబట్టి ఎప్పటి నుంచి అవుతుంది కమాండ్?
మనది ఒక వన్ ఇయర్ అవుతుంది అన్న స్టార్ట్ చేసి. యాక్చువల్గా మన ఇంటెన్షన్ అంటే మనకు dairyfarm ఉంది ఆల్రెడీ. dairyfarm లో మనకి ఇరవై సంవత్సరాల నుంచి మన మా డాడీ వాళ్ళు అట్లే రన్ చేస్తున్నారు. అదే dairyfarm కంటిన్యూ చేసుకుంటూ దాంట్లో ఉన్న లోతుపాట్లన్నీ గమనించుకుంటూ మనం ఏం చేస్తున్నామంటే ఈ ఏ ఈ మిషనరీ చాలా ఇబ్బంది అవుతుంది రైతులకి, బాగా దొరకట్లేదు, ఎక్కడ పోయినా నాణ్యమైన ప్రోడక్ట్ దొరకట్లేదు. మేమంతా తిరిగి తిరిగి ఒక నాలుగైదు చాప్ కట్టర్లు చేంజ్ చేసిన తర్వాత ఎట్లాంటి చాప్ కట్టర్లు ఇస్తే బాగుంటుంది, మిల్కింగ్ మిషన్స్ తక్కువ ధరలో ఎట్లా ఇవ్వడం ఎట్లా అనేసి మొత్తం రీసెర్చ్ చేసి నేను ఒక సాఫ్ట్వేర్ జీతం జాబ్ వదిలేసి లక్ష రూపాయల శాలరీ వదిలేసి ఫీల్డ్కి వచ్చి స్టార్ట్ చేశాము. సో రైతులకి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి పాడి రైతులకి మన తక్కువ ఖర్చులో నాణ్యమైన పరికరాలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో స్థాపించిందే మా ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్. ఇది మేము స్థాపించి ఒక వన్ ఇయర్ అయితే గత సంవత్సరంగా మనం సర్వీస్ ఇస్తున్నాం. ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ముఖ్యంగా డైరీ పెట్టే వాళ్ళు, కొత్తగా పెట్టే వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ అన్ని పరికరాలు మన దగ్గర.
మిల్కింగ్ మిషన్ నుంచి షాప్ కటర్ నుంచి మనం ఒక సర్వీస్ వరకు వచ్చేద్దాం ఫస్ట్.
అవును అవును ఓకే.
ఇప్పుడు మిల్కింగ్ మిల్కింగ్ మిషన్ పరంగా మీ దగ్గర ఎలాంటి మోడళ్ళు అందుబాటులో ఉన్నాయి, రైతుకు సర్వీస్ పరంగా వాటి ఏ విధంగా మీరు అందిస్తున్నారు?
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మన దగ్గర మిల్కింగ్ మిషన్స్లో త్రీ వెరైటీస్ ఉంటాయి మేజర్గా.
ఓకే
మనకు ఒక నానో ఉంటుంది, ఇది హాఫ్ హెచ్పి ఉంటుంది, ఇగో ఇది వన్ హెచ్పి, ఇది ఒకటి ఆంధ్రాకి డెలివరీ ఉంది. ఇట్లా నీట్గా ప్యాక్ చేసి ఎక్కడికి కావాలన్నా కూడా మనం నీట్గా ప్యాక్ చేసి ర్యాపింగ్ చేసేసి క్రాంతి ట్రాన్స్పోర్ట్ కానీ కార్గో కానీ ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ ఎక్కడికి కావాలన్నా పంపించేస్తాం. మనం టూ టు త్రీ డేస్లో వాళ్ళ దగ్గరికి డెలివరీ అయిపోతుంది. ఈ మోడల్స్ వచ్చేసి మనకు మూడు మోడల్స్ ఉన్నాయి. ఒక నానో వచ్చేసి ఏమో నాలుగు నుంచి ఐదు ఆవులు ఉన్న వాళ్ళు ఉంటారు, మినీ డైరీ అంటే ఇంట్లో వాళ్ళు సొంతంగా పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎస్పెషల్గా ఈ నానో మిషన్ ఉంది, అది సరిపోతుంది మనకి.
ఓకే
ఒకవేళ ఏడెనిమిది పశువులు పది పశువుల లోపు ఉన్న వాళ్ళకి ఇట్లా హాఫ్ హెచ్పి తీసుకోవాల్సి వస్తుంది మనకి వాళ్ళు. దీనిలో మన కంప్లీట్ సెట్ వస్తుంది. దీంతో పాటు ఒక యాభై ఫీట్ల కూడా పైప్ వస్తుంది.
ఆ, ఈ అక్కడికి వెళ్ళిన తర్వాత రైతులు చేయాల్సింది ఏం లేదు, సింపుల్గా మనకి ఈ can setup వస్తుంది, మిషన్ వస్తుంది, తర్వాత యాభై ఫీట్ల పొడవు పైప్ వస్తుంది.
ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ అసెంబ్లీ క్యాన్లో నుంచి తీసేసి బయట పెట్టుకొని యాభై ఫీట్ల పొడవు కనెక్ట్ చేసుకొని పాలు పిండుకోవడమే.
ఇప్పుడు ఎట్లా మీరు రైతు ఎవరైనా సపోజ్ డెలివరీ చేసుకున్నారు అనుకోండి, మీరేమైనా వచ్చి ఫిట్ చేస్తారా, ఏమైనా డెమో ఇట్లా చూపిస్తారా అండి?
ఇది డెమో అంటే ఇక్కడ దీంట్లో డెమో మనం వీడియో పంపిస్తామండి డెమోకి. జనరల్గా మనం చేస్తుంది ఏంటంటే ఇక్కడ లోకల్లో నియర్ బై ఉన్న వాళ్ళకి అవసరం, వాళ్ళకి ఖచ్చితంగా కా- మేము రావాలి, మీ పర్సన్ వచ్చి ఇన్స్టాల్ చేయాలి అంటే అది సపరేట్ ఛార్జ్ బేస్ ఉంది, ఖచ్చితంగా పంపిస్తాము.
ఓకే.
యాక్చువల్గా దీనికి అసలు అంత అవసరం లేదండి, మళ్ళీ అనవసరంగా అడిషనల్ ఛార్జ్ ఎందుకు? ఒకవేళ వాళ్ళకి అర్థం కాకపోతే మిషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అర్థం కాకపోతే అప్పుడు మా పిల్లల్ని పంపిస్తాం, పిల్లల్ని పంపించి ఫిట్టింగ్ చేపిస్తాం. ఇది జనరల్ దీంతో పాటు పీవీసీ పైప్ కాకుండా నాలుగు ఫ్లెక్సిబుల్ పైప్ వస్తుంది, యాభై ఫీట్ల పొడవు పైప్ వస్తుంది. లేదు పీవీసీ ఫిట్టింగ్ కావాలంటే మేము మన పిల్లలు వెళ్తారు, మిషన్ మా పిల్లలతో పాటు మిషన్ తీసుకెళ్తారు, తీసుకెళ్ళి ఇన్స్టాల్ చేసి వాళ్ళకు ఒక- ఒక టైం పాలు పిండిచ్చి వస్తారు మనకి.
ఓకే అన్న, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రైతు మేజర్కి ఎదుర్కొనే సర్వీస్.
సర్వీస్.
మరి ఈ సర్వీస్ విషయంలో మీరు ఎలాంటి అసూరెన్స్ ఇస్తున్నారు?
అన్న one year piece to piece replacement, pump కానీ మోటార్ కానీ ఏది కాలిపోయినా one year piece to piece replacement ఉంటుంది. ఈ can set వరకు మాత్రం ఏమి ఉండదు. కాకపోతే జనరల్ గా దీనికి ఏమన్నా పోతే మాత్రం మనకి మన అన్ని స్పేర్ పార్ట్లు అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీకు ఇప్పుడు ఈ రోజు పొద్దున పాడైపోయింది అనుకోండి, మనకు ఒక ఫోటో అని చెప్తే ఇమ్మీడియట్ గా కార్గో లేపించేస్తాం. మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ వరకు కానీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వరకు మీ చేతిలో ఉండేటట్టు చేస్తాం.
వన్ టూ డేస్ లో
One days maximum one to two days delay అయితే టూ డేస్, మాక్సిమం వన్ డేలో రీచ్ అయిపోతుంది కస్టమర్కి.
ఆహా, సో చూసుకోవచ్చు అన్నగారు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఎస్పెషల్ ఏంటంటే వాటి నిప్పుల్స్ మనం ప్రతిసారి కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటే కొంచెం
ఇవన్నీ ఏంటంటే మెయింటెనెన్స్, రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది ఉండాలి మనకి. ఇవి క్లీన్ చేసుకోవడానికి రెండు బ్రష్లు ఇస్తాం మనం.
ఓకే.
ఇది క్లీన్ చేసుకోవాలా దీంట్లో క్లీన్ చేసుకోవడానికి. తర్వాత పాలు పిండంగా పిండంగా ఈ పైప్ ఏమైతే కొంచెం బ్లాక్ అయిపోతుంటది, ఇది క్లీన్ చేసుకోవడానికి ఒక పైప్ వస్తుంది. మనం జనరల్గా ఏంటంటే పాలు పిండిన తర్వాత ఒక పది లీటర్ల బకెట్ నిండా నీళ్ళు తీసుకొని దాంట్లో డిప్ చేసి మనం పైన తీస్తే ఆటోమేటిక్గా ఇది క్లీన్ అయిపోతుంది. వీక్లీ ఒకసారి ఏమైతుందంటే హాట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఇది అంటే ఈ బ్రష్తో క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు మనకి.
ఆహా.
హాట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎస్పెషల్లీ చాలా మందికి ఏంటంటే ఈ పల్సేటర్కి వారంటీలు గ్యారంటీలు ఉండవు లో ఇవి ఈ పల్సేటర్లకి. ఇదేంటంటే ఇందులో వాటర్ పోయినా ఇది పోయినా పాడైపోతుంది. వాటర్ పోకుండా ఉండాలంటే రైతులు ఏం చేయాలంటే ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా రివర్స్ చేసి కడగొద్దు. ఎప్పుడైనా కడిగేటప్పుడు రివర్స్ చేసి కడిగితే ఇందులో వాటర్ పోయి అది పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైనా కడగాల్సినప్పుడు ఇట్లా క్రాస్గా పెట్టుకొని మిషన్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఇది లైఫ్ వస్తుంది మనకి.
ఓకే.
అట్లా దీంట్లో కూడా ఇది వద్దు అనుకుంటే వాటర్ ప్రూఫ్ పల్సేటర్ ఉంటుంది, five year piece to piece ఉంటుంది. అది కొంచెం కాస్ట్ పడుతుంది మనకి, అది అది ఫోర్ థౌసండ్ రూపీస్ పడుతుంది మనకి. అది కావాలంటే అది ఇస్తాం. ఇదేమో మిషన్తో పాటు ఇది అయితే ఫ్రీ వస్తుంది. ఒకవేళ అది కావాలి, ఇది వద్దు మాకు అది కావాలనుకుంటే ఇంకో త్రీ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకొని ఇస్తాం మనం అది.
ఓకే అన్న, ఇప్పుడు కామన్ గా మిల్కింగ్ మిషన్ లో ప్రైజెస్ ఎంతలో ఉన్నాయి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మామూలుగా?
మన దగ్గర థర్టీ ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉందండి. ఎయిటీన్ థౌసండ్ ఉంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. దాంతోపాటు పెట్రోల్ ఇంజన్ కావాలంటే పెట్రోల్ ఇంజన్ ఉంది ఆడాన్గా. తర్వాత మనం మన మిషన్కి ఏం చేసామంటే మనం ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రెండు స్టాండ్స్ వచ్చినాయి మనకి.
ఓకే.
వన్ సైడ్ ఏమో పెట్రోల్ ఇంజన్ కూర్చుంటుంది, వన్ సైడ్ ఏమో హెచ్టీపీ స్ప్రేయర్ వస్తుంది. హెచ్టీపీ స్ప్రేయర్ అంటే ఆవులు షెడ్ క్లీనింగ్ చేసుకోవడానికి తక్కువ వాటర్ తోటి హై ప్రెషర్ వాషింగ్ అవుతుంది మనకి.
షెడ్ క్లీన్ చేసుకునేది. హ్మ్.
ఒకవేళ అది కావాలన్న వాళ్ళకి అడిషనల్గా అడిషనల్ కాస్ట్ ఇస్తే అది కూడా ఫిట్టింగ్ చేసి ఇస్తాం మనం.
ఆహా! ఓకే. ఓకే.
లేదంటే తర్వాత ఇప్పుడు కొంతమందికి బడ్జెట్ తక్కువ ఉంటుంది, అసలే ముందే పా రైతులకు పాల బిల్లులు రావట్లేదు సరిగ్గా.
హ్మ్.
నేను ఆల్రెడీ మాకు డైరీ ఉంది, ఆల్రెడీ ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు మేము వచ్చే వాళ్ళకు కూడా ఏం సజెస్ట్ చేస్తామంటే మీ దగ్గర ఎన్ని పశువులు ఉన్నాయి, ఏది తీసుకుంటే బెటర్ అని మేము క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి సూటబుల్ దాన్ని మాత్రమే ఇస్తున్నాం మనం.
హుహు.
దాంతోపాటు ఏం చేస్తున్నాం, ఒకవేళ యాడ్ ఆన్ పెట్రోల్ ఇంజన్ రియల్గా నీకు నెసెసిటీ ఉందా, కావాలా, అవసరం ఉందా, అవసరం ఉందన్న వాళ్ళకే ఇస్తున్నాం. అవసరం లేదని ఇప్పుడు తీసుకోకండి భయ్య, తర్వాత మీకు ఎప్పుడైనా అమౌంట్ ఉన్నప్పుడు తీసుకోండి, కొత్తగా యాడ్ ఆన్గా తీసుకుపోయి పెట్టుకోకండి అని కూడా క్లియర్గా చెప్తున్నాం.
హుహు. ఓకే. ఓకే. చాఫ్ కట్టర్‌లో ఎలాంటి చాఫ్ కట్టర్లు అవైలబుల్ ఉన్నాయి? దాంట్లో ఏమైనా కామన్ ఈఎంఐ ఆప్షన్స్ ఏమన్నా ఫెసిలిటీస్ ఉన్నాయా? ఎందుకంటే నెలవారీ కొంత కొంత ఖర్చు కట్టుకొని మేము తీసుకుందాం అనుకుంటారు.
అవును అవును
అలాంటి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా? ఉంటే ఒకసారి మాకు తెలియజేయండి అన్న.
మంచి ప్రశ్న అడిగారు బ్రదర్. యాక్చువల్గా చాప్ కట్టర్లు వచ్చేసి చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. కొత్తగా పెట్టే వాళ్ళకైతే ప్రయర్ ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి పోయేసి వాళ్ళు ఎటు తిరిగి ఆన్లైన్లో కొడితే ఏడ తక్కువ రేట్ వస్తుందో అది తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఓకే.
నేను హ్యాపీగా వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, first of all chaff cutter తీసుకోవాలనుకునేటప్పుడు వాళ్ళ ఎనిమల్ కౌంట్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఐదు తెచ్చి తర్వాత ఒక పది పెంచుకుంటారా, ఇరవై పెంచుకుంటారా, ఆ పెంచుకునే ప్లాన్ తోటి చాప్ కట్టర్ తీసుకోవాలి.
హ్మ్.
ఇవి చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు రెండు ఉన్నాయి కదా, రెండింటికి చిన్న మినీ చాప్ కట్టర్ తీసుకుంటారు చాలా మంది.
హ్మ్.
కంపాక్ట్ చాప్, దొబ్బుకోపోయే చాప్ కట్టర్ రెండు అవి కూడా మన దగ్గర చూపిస్తాను ఇప్పుడు వీడియోలో.
ఓకే.
అవి ఏమైతుందంటే మనం ఓన్లీ పచ్చిగడ్డే కట్ చేస్తుంది. వీడియోలో ఏం చేస్తారంటే బ్లేడ్లు షార్ప్ ఉంటాయి కాబట్టి పెట్టగానే నీట్గా చాపింగ్ అయి కనిపిస్తాయి మీకు.
హ్మ్.
అది ఒక వన్ వీక్, ఒక ఫిఫ్టీన్ డేస్, ఆరు నెలల తర్వాత ఏమవుతుందంటే ఆ బ్లేడ్లు ఆల్రెడీ మొండిగా అయిపోతాయి కాబట్టి మీకు చాపింగ్ అనేది అవ్వదు. అది తీసి పక్కన పెట్టేసి పెద్ద మిషన్ చాలా మంది నా దగ్గర అది తీసుకున్న వాళ్ళు కూడా పక్కన పడేసి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అంటే ఈ పెద్ద చాప్ కట్టర్లో కూడా మన దగ్గర ఇక్కడ మీరు జూమ్ చేసి చూపించవచ్చు, ఈ వెరైటీస్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. టూ హెచ్పి నుంచి త్రీ హెచ్పి క్రాస్ బ్లేడ్ అంటారు, ఓపెన్ వీల్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇదేమో కవర్ మోడల్ వస్తుంది, దాంట్లో క్లోజ్ మోడల్. దీనిలో త్రీ హెచ్పి ఉంటుంది, రివర్స్ ఫార్వర్డ్ గేర్ మోడల్ అంటారు. ఇదేమో ఫైవ్ హెచ్పిలో reverse forward gear model. Five హెచ్పిలో four blade ఉంది. ఫైవ్ హెచ్పిలో seven point five H P tractor mounted, dual functionality, ట్రాక్టర్తో run అవుతుంది ప్లస్ మోటార్తో రన్ అవుతుంది, టూ ఇన్ వన్ ఇది.
okay.
దాని తర్వాత సర్దార్ కావాలంటే సర్దార్ కూడా బుకింగ్ పైన తెప్పించిస్తున్నాం. సో ముఖ్యంగా రైతులు ఇందులో అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ మెటల్ క్వాలిటీ ఒకటి చూసుకోవాలా, డిజైన్ ఎట్లుంది, దాని గేర్ బాక్స్ ఏంటి, గేర్లు స్టీల్ గేర్లు వాడారా వేరే గేర్లు వాడారా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు మీరు ఇది ఓపెన్ చేసి చూడండి, మీరు జూమ్ చేసి చూపించండి ఇక్కడ.
ఓకే.
ఇవి బ్లేడ్ చూసుకోండి, ఈ బ్లేడ్లు, ఈ బ్లేడ్ థిక్నెస్ ఎంత, బ్లేడ్లు ఏ కంపెనీ వాడుతున్నారు, తర్వాత ఈ యాంగిల్ థిక్నెస్ ఎంత, ఈ ప్లేట్ డిజైన్ ఎంత, ప్లేట్ థిక్నెస్ ఎంత, తర్వాత చైన్లు ఏమి ఇస్తున్నారు.
హ్మ్.
ముఖ్యంగా దీనికి మనకు వెన్నెముక ఎట్లనో దీనికి షాఫ్ట్ అట్లా అనమాట.
హుహు.
ఈ షాఫ్ట్ లెంత్ ఎంత ఇస్తున్నారు, ఇది హెవీ ఉందా లైట్ వెయిట్ ఉందా ఏముందా అని చూసుకోవాలి మనకి. సో మనకి ఇది త్రీ హెచ్పి మోడల్ ఇది.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ దీనికి చాలామంది మార్కెట్లో ఏం చేస్తారంటే ఫైవ్ దీనికే ఫైవ్ హెచ్పి మోటార్ వేసి ఫైవ్ హెచ్పి మిషన్ అని అమ్మేస్తారు.
ఆహా! ఓకే.
జనాలకు తెలియదు కదా లోపల ఏముందనేది.
అవును. అవును.
ఫైవ్ హెచ్పి మిషన్ అనేసరికి ప్లేట్ సైజ్ అనేది పెద్దగా ఉండాలి.
హ్మ్.
ఈ ఫైవ్ హెచ్పి మోటార్ ఒకటే వేస్తే సరిపోతుంది, దాని బాడీలో కూడా వెయిట్ ఉండాలి, వెయిట్ ఉండాలి కాబట్టి ఇది ఇంత హెవీ ఉంటే అంత మనకి ఈ బ్లేడ్ సైజ్ కానీ ఇవన్నీ కానీ ఇప్పుడు జనాలు మార్కెట్లో కూడా చాలా మంది చేస్తారు. సేమ్ ఇదే మిషన్కి యాజ్ it is ఉంటుంది బయటికి వెళ్ళి ఫైవ్ హెచ్పి కూడా ఇలానే కనిపిస్తుంది.
హ్మ్.
దీనికే ఫైవ్ హెచ్పి మోటార్ వేసి ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు.
తక్కువ బడ్జెట్లో మనం ఇచ్చే ప్రైస్ కంటే ఒక రెండు మూడు వేలు తక్కువ వేసి అమ్ముతున్నాం. నేను చెప్పేది ఏంటంటే రైతుల ముఖ్య గమనిక ఏంటంటే తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇది ఓపెన్ చేసి అది ఏముంది క్వాలిటీ చెక్ చేసుకోండి. లేదంటే మా మీద నమ్మకంతో తీసుకున్న హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నాము. దీంట్లో మోటార్కి మాత్రం one year piece to piece guarantee, piece to piece replacement, unconditional guarantee. ఇది ఎట్లా కాలిపోయింది ఏంది మనం ఏం అడిగేది ఉండదు. పని చేయట్లేదు అంటే మాకు పంపించండి, కొత్త మోటార్ పంపించేస్తాం. సింపుల్.
గడ్డితో పాటు కూడా చాపింగ్ చేసే మిషన్స్ ఏవేమో అందుబాటులో ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఇచ్చే మిషన్స్ అన్నీ ఈ గేర్ మోడల్ అన్ని ఎండుగడ్డి, ఒట్టి సొప్ప, మొక్కజొన్న సొప్ప, ఈ సూపర్ నేపియర్ ఎంత ముదిరినా ఈవెన్ ఇంత సైజ్ అయినా కూడా హ్యాపీగా కట్ అయిపోతుంది మనకి.
ఉమ్. ఓకే.
దాంతో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మీ బ్లేడ్ సైజ్ చూసుకోవచ్చు. మనకి ఇది ఓన్లీ త్రీ హెచ్పిది, సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి చూడండి ఒకసారి ఇక్కడ చూపిస్తాను, నీకు క్వాలిటీ ఏందన్నా చూపిస్తాను.
ఉమ్.
ఈ స్ట్రెంత్ ఈ స్ట్రెంత్ చూడండి.
ఇ- ఉమ్.
తర్వాత ఇగో ఇది ఈ మెటల్ క్వాలిటీ చూడండి ఒకసారి ఎంత హెవీ ఉంటాయి అనేది. ఇది ఈ ఇది హెవీనెస్ కానీ, ఈ ప్లేట్ హెవీనెస్ కానీ, బ్లేడ్ కానీ, మనకి చైన్లు కూడా త్రీ చైన్స్ వస్తాయి మనకి. ఈ యూనివర్సల్స్, ఎస్పెషల్లీ యూనివర్సల్స్ మనకి ఏంటంటే మార్కెట్లో నార్మల్ యూనివర్సల్స్ ఇస్తారు మనకి.
ఉమ్మ్.
ఇవి మన కస్టమ్ మేడ్ యూనివర్సల్స్, ఇవి విరిగిపోవడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. ఇది చాలా హెవీ వస్తాయి యూనివర్సల్స్.
ఓకే.
ఈ షాఫ్ట్ సైజ్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎంత హెవీ ఉందనేది చూడండి మీరు ఒకసారి.
సో మీరు చూసుకోవచ్చు ఒకసారి.
షాఫ్ట్ కూడా ఎంత హెవీ ఉందనేది. దీనికి రోలర్స్ వస్తాయి. ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పిలో కూడా మనకి టూ వెరైటీస్ ఉన్నాయి. ఇంకొకటి హెవీ గేర్ బాక్స్తో ఉంది, మీరు ఇక్కడ రండి నేను చూపిస్తాను.
ఇప్పుడు కామన్గా గడ్డి జమ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా అన్న?
ఇందులో ఏం అవ్వదన్న, అట్లాంటివి ఏమున్నా ఏమున్నా మా బాధ్యత అది. ఆ జ జమ అయ్యే ఛాన్సెస్ ఉండదు. Seven point five heavy duty chaff cutters మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
ఉమ్.
ఇది ఈ మెటల్ క్వాలిటీ చూడండి ఎంత ఎంత హెవీ గేజ్ పెట్టించాం మనం. ఇది ఈ యూనివర్సల్ చూడండి మనకి. ఇదేంటంటే సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్ మోటార్తో రన్ అవుతుంది, ప్లస్ ట్రాక్టర్తో రన్ అవుతుంది. దీని కన్వేయర్ బెల్ట్ వస్తుంది ఇట్లా.
ఆహా, ఓకే.
సో మన ఒక ఒక మోపు, చిన్నపాటి మోపు వేసినా కూడా ఆటోమేటిక్గా తీసుకెళ్ళిపోతుంది ఇది.
ఇప్పుడు దీంట్లో ఫైవ్ హెచ్పి ఏదన్నది?
దీంట్లో ఫైవ్ హెచ్పి మోడల్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తాను. ఫైవ్ హెచ్పి మోడల్ వచ్చేసి
సో మీరు చూసుకోవచ్చు, డైరీకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ అందుబాటులో ఉందండి. మీరు తీసుకోవాలనుకుంటే స్వయంగా షాప్ దగ్గరకు వచ్చి అన్ని విధాలా మీరు వాటి కండిషన్ ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకొని కూడా మీరు తీసుకోవచ్చు అని అన్నగారు అయితే చెప్తున్నారు.
ఇందా ఇట్లా పట్టుకున్నారు
సో చూసుకోండి.
మీకు ఇందాక త్రీ హెచ్పి చూసాను బ్రదర్, ఇప్పుడు ఫైవ్ హెచ్పి చూడండి.
ఆ. ఉమ్.
ఇది ఇది త్రీ హెచ్పి ఇంతవరకే ఉంటుంది వీల్ మనకి.
ఓకే.
ఇది ఇది వీల్ అనేది ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది, టూ ఫీట్ ఇది.
ఉమ్.
అదేమో ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది అది.
అవునవును.
సో మనకి ఈ థిక్నెస్ కానీ ఇవన్నీ కానీ, తర్వాత దీనికి డబల్ చైన్ వస్తుంది. షాఫ్ట్ వచ్చేసి చాలా లెంత్ వస్తుంది. దీనికి త్రీ రోలర్స్ వస్తాయి.
ఉమ్.
ఫీడింగ్ ట్రే కూడా చాలా పెద్దగా ఉంటుంది, చిన్న ట్రే ఇవ్వకుండా మనం ఒకసారి ఫీడింగ్ ట్రే తీసుకో. ఒకసారి నాగరాజ్ ఫీడింగ్ ట్రే కూడా చూపిస్తాను మీకు ఎంత హెవీ ఉంటుంది అనేది. వెయిట్ అనేది చాలా హెవీ ఉంటుంది. మిషన్ దగ్గర దగ్గర మూడు వందల కేజీ వరకు వస్తుంది మనకి ఫైవ్ హెచ్పి మిషన్ తోటి.
ఆహా.
ఇది మనకి హ్యాపీగా ఒక ముప్పై పశువుల వరకు హ్యాపీగా చాపింగ్ చేసుకోవచ్చు దీంతో ఫైవ్ హెచ్పి త్రీ బ్లేడ్లో.
ఓ
మీకు అదే విధంగా ఫైవ్ హెచ్పి ఫోర్ బ్లేడ్ కావాలన్నా కూడా చాలా హెవీ ఉంటుంది.
ఇప్పుడు
ఇంకా అంటే హెవీ అంటే హెవీ. మీరు ఒకసారి ఇంకొకటి ఏంటి దీనిలో బాగా అబ్జర్వ్ చేయాల్సింది, మనకి చాలామందికి ఏంటంటే ఇప్పటివరకు మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో ఈ చాపింగ్ చేసేటప్పుడు కుట్టిపోయి అందులో పడేసి అది చెయ్యి చెయ్యి చొప్పతో పాటు పోయి ఇంతవరకు కట్ అయిన వాళ్ళు చాలామంది చూసాం మేము.
అవును. అవును. ఉమ్.
సో మనం ఏం చేసామంటే స్పెసిఫిక్గా ఈ ఇది ఇది ఒక సేఫ్టీ గార్డ్ చేయించాం మనం చాపింగ్కి.
ఆహా. ఓకే. ఓకే.
మనం ఇది దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఇట్లా మిషన్కి పెట్టినప్పుడు మన చెయ్యి లోపలికి పోకముందుకి ఇది వచ్చేసి మన ఈ మోచేయికి అందుతుంది అనమాట.
ఉమ్. ఓకే. ఓకే.
ఈ సేఫ్టీ గార్డ్ ఒకటి చేయించాం మనం. ప్రతి మిషన్కి మనం ఇది ఇస్తాం.
ఉమ్.
ఇది సో ఇట్లా
అంటే ఇప్పుడు వచ్చే మిషన్స్ అన్నిటికీ మీరు అట్లా చేసిస్తున్నారు.
ఇది మాన్యువల్గా మనం చేపిస్తున్నాం, ఇది మనం చేసి ఇస్తాం ఇది.
అంటే జరుగుతున్న పరిణామాలకు అన్నగారు అప్డేట్ అవుతూ రైతులకు కొంచెం ఆ విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. ఓకే అన్న, ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు దీంట్లో కూడా same servicing plus warranty plus delivery కూడా మీరు ఏమన్నా ఇట్లా ఆ విషయాలు కూడా మాకు చెప్పండి.
జనరల్గా రైతులు చేయాల్సిన సర్వీస్ ఏంటంటే అన్న, మనకి జనరల్గా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ కానీ ఖచ్చితంగా బ్లేడ్లు గ్రైండింగ్ చేసుకోవాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తున్నారంటే బీఆర్ఓల మీద వదిలేస్తే వాళ్ళు ఏం గ్రైండింగ్ చేయక వన్ టూ మంత్స్ అయిన తర్వాత ఏదో ఒక డ్యామేజ్ అయినప్పుడే తీస్తున్నారు దాన్ని. ఖచ్చితంగా రైతు తీసుకెళ్ళిన తర్వాత వన్ మంత్కి ఒకసారి గ్రైండింగ్ చేసుకోవాలి. గ్రైండింగ్ కూడా ఎట్లా చేయాలంటే నేను చూపిస్తాను. ఇది నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది. ఈ ప్లేట్కి ఇప్పాలి నట్లు ఎప్పుడైనా ఈ రెండు నట్లు ఇప్పొద్దు. ఇదేంటంటే బ్లేడ్ అడ్జస్ట్మెంట్ ముందుకు వెనకకి. ఇది కుట్టి చిన్న కావాలన్నా పెద్ద కావాలన్నా ఈ నట్లతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మేము అంతా చిన్నగా పెట్టేసి మేము ఫుల్ టైట్ చేసి ఇచ్చేస్తాము. రైతు ఎప్పుడైనా గ్రైండ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్లేట్కున్న రెండు నట్లు ఇప్పేసి ఈ సెట్ మొత్తం బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు నీట్గా గ్రైండర్తో హ్యాండ్ గ్రైండర్తో నీట్గా గ్రైండింగ్ చేసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా ఈ ప్లేస్లో పెట్టేసి నట్ బోల్ట్ టైట్ చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ కొత్తగా తీసుకెళ్ళినప్పుడు ఒక టూ డేస్ చాపింగ్ చేసిన తర్వాత each and every nut bolt tight చేసుకోవాలి ఒకసారి.
ఓకే.
ఇందులో ఏంటంటే హై స్పీడ్ చాప్ కట్టలు కాబట్టి కొంచెం ఒక్క నట్ బోల్ట్ లూజ్ అయినా కానీ ఇది పోయేసి మౌత్ పీస్ తగిలి మౌత్ పీస్ ఇరిగిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి అనమాట చాలా వరకు. ఇన్ కేస్ ఏమన్నా కస్టమర్ తీసుకెళ్ళిన తర్వాత ఏదైనా మిస్యూజ్ చేసి ఏదైనా ఇరిగిపోయినా కూడా ఈ ఏ పార్ట్ ఇరిగిపోతే ఆ పార్ట్ ఫోటో పెడితే ఫోటో పంపిస్తాము. కస్టమర్కి ఏంటంటే ఇప్పుడు అన్ని నట్ బోల్ట్ సిస్టమ్ ఇచ్చాము. మామూలుగా వెల్డింగ్ ట్యాకల్ ఎక్కడ లేకుండా ఆయన సొంతంగా రిపేర్ చేసుకునే విధంగా ఈ నట్ బోల్ట్ ఒకవేళ ఇది వంగిపోయింది అనుకోండి, ఇదేమన్నా బెండ్ అయితే ఈ యాంగిల్స్ పంపిస్తే ఇది పంపిస్తాము. ఈ రెండు నట్లు ఇప్పేసి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ నట్ బోల్ట్ ఇప్పేసి ఆయన ఎక్స్ రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
దాని పార్ట్ ఆర్డర్ చేసుకుంటే ఆటోమేటిక్గా.
దాని పార్ట్ వేస్తే పార్ట్ పంపించేస్తాం, వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదు నాకు అవ్వట్లేదు టెక్నీషియన్ పంపి అంటే మన దగ్గర బయట నుంచి వచ్చే టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళని పంపిస్తాం. అది పెయిడ్ సర్వీస్ ఉంటుంది, కానీ ఖచ్చితంగా సర్వీస్ అయితే ఉంటుంది మనకి.
ఓకే అన్న, ఇంకోటి ఇప్పుడు దీంట్లో మోటార్ ఒకటే వ్యారంటీ ఇస్తారా?
మోటార్ ఒక్కటే one year piece to piece replacement ఉంటుంది. మిషన్ మాత్రం ఎట్లాంటివి ఉండదు. ఎందుకంటే ఏదైనా నట్ బోల్ట్ లూజ్ అయిపోయి తగలడం కానీ చాలా సందర్భాల్లో నేను అబ్జర్వ్ చేసిందంటే దీంట్లో నుంచి ఇప్పుడు ఫీడింగ్ పెట్టేటప్పుడు సొప్పలో రాళ్ళు రావడము, లేదంటే కొడవలు ఇంట్లో పడేసి దాంట్లో హై స్పీడ్లో పడేసి గ్యాప్ తక్కువ ఉంటుంది కాబట్టి అందులో పడి ఇరిగిపోవడం ఛాన్సెస్ చూసాం మేము. సో దానివల్ల మన వ్యారంటీలు గ్యారంటీలు ఏముండవు. మనకి ఏమైనా నియర్ బై ఉంటే ఏంటంటే సర్వీస్ వీడికి వేసుకొస్తే సర్వీస్ అయితే ఫ్రీగా వేసిస్తాం ఏమైనా ప్రాబ్లం వస్తే.
నియర్ బై ఉంటే.
ఆ నియర్ బై ఉంటే వీడికి తీసుకొస్తే మన స్టోర్కి తీసుకొస్తే మన పిల్లలతో ఫ్రీగా సర్వీస్ చేస్తాము. మీ ప్లేస్కి వచ్చి సర్వీస్ చేయాలంటే మాత్రం పెయిడ్ సర్వీస్ ఉంటుంది. బయట నుంచి పర్సన్ పంపిస్తాము. స్పేర్ పార్ట్ ఏది కావాలన్నా మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటుంది.
ఓకే అన్న, నెక్స్ట్ we chop కట్టర్లు కామన్గా ప్రైజెస్ ఎట్లా ఏ విధంగా ఉన్నాయి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు?
మన దగ్గర ఇరవై రెండు వేల నుంచి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వరకు చాప్ కట్టర్స్ ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, ఒక పదిహేను మోడల్స్ ఉన్నాయి. Customer depend on the customer వాళ్ళకి ఎన్ని ఎనిమల్స్ ఉన్నాయి, తర్వాత ఏ చాప్ కట్టర్ తీసుకుంటే బాగుంటుంది. మీరు మాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. ఏది తీసుకోవాలని నేను కేటలాగ్ పెడతాను. ఆ కేటలాగ్ చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకుని దాని ప్రైస్ చెప్తాను. ప్రైస్ కూడా చాలామంది ఏంటంటే మనం round figure already after discount ప్రైస్లో చెప్తున్నాము. చాలామంది ఏమనుకుంటారంటే మనం ఒక ప్రైస్ చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఫార్టీ సెవెన్ థౌసండ్ ఉంది మనకి three HP.
Okay, three H P.
Customer ఏమన్నా ఇక్కడికి వచ్చి థర్టీ థౌసండ్కి ఇస్తారా, థర్టీ థౌసండ్ రాదా అని అడుగుతున్నారు. సో అంత వేరియేషన్ ఉండవు. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మనం అమ్మేదే ఒక వెయ్యి పదిహేను వందలు మార్జిన్ తోటి అమ్ముతున్నాం ఒక్కొక్క మిషన్. రైతులకి మేలు చేయాలి, తక్కువ రేట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. క్వాలిటీ మనం ఒకసారి ఈ మిషన్ తీసుకపోతే మీకు మినిమం త్రీ ఇయర్స్ మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా హ్యాపీగా నడుస్తుంది. Three to five years.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ అంతా మన చాప్ కట్టర్స్ ఫుల్ స్టాక్ ఉంది. ఏ మెషిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు ఇక్కడికి వచ్చినా సరే, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా సరే, మాకు వాట్సాప్లో చేస్తే మేము వీడియో పంపిస్తాము. ఇన్ డీటెయిల్గా ఓపెన్ చేసి లైవ్ వీడియో కాల్లో కూడా చూపిస్తాం. మీకు మిషన్ ఏది కావాలి అంటే అది చూపిస్తాము. ఓకే అని కూడా పేమెంట్ చేస్తే మీకు క్రాంతి ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తాం.
ఓకే అన్న, ఇప్పుడు అంత ఇది నిన్న వచ్చింది అన్న ఇది స్టాక్ అంతా?
ఈ స్టాక్ అంతా నిన్న వచ్చింది. యాక్చువల్గా మేమే మా ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేపిస్తున్నాము. మనం ఒక డీలర్తో మ్యానుఫ్యాక్చర్ చేసి తీసుకొచ్చి ఇస్తున్నాం మనం.
ఉమ్.
యాక్చువల్గా మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా సూన్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే అన్న. ఉమ్మ్.
తొందరగా మనమే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తామండి మనం.
ఓకే అన్న, ఇంకోటి ఫైనల్గా ఏంటంటే రైతు ఏంటంటే కొంచెం నెలవారీగా కొంచెం కట్టుకునే విధంగా వెసులుబాటు కావాలనుకుంటారు.
మంచి ప్రశ్న, ఇందాక అడిగారు, నేను మర్చిపోయాను. యాక్చువల్గా మన దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
ఒకటి బజాజ్ వాళ్ళు ఇస్తున్నారు, ఒకటేమో మనం క్రెడిట్ కార్డ్ పైన ఈఎంఐ ఇస్తున్నాము.
ఉమ్.
బజాజ్ వాళ్ళ ఎస్పెషల్లీ కండిషన్ ఏంటి అంటే మన స్టోర్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండాలి ఖచ్చితంగా కస్టమర్ అనేవాళ్ళు.
ఉమ్.
కస్టమర్ మన థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటే వాళ్ళు సర్టెన్ పిన్ కోడ్స్ ఉన్నాయి, ఆ పిన్ కోడ్స్లో వస్తే మాత్రమే వాళ్ళు బజాజ్ వాళ్ళు ఇస్తున్నారు.
ఓకే.
దాంట్లో ఆ బజాజ్ ఒకవేళ నీకు బజాజ్ ఫైనాన్స్లో కావాలంటే కస్టమర్ ఇక్కడికి వస్తే ఆ బజాజ్ అని ఇక్కడికి వస్తారు. బజాజ్ టీమ్ పర్సన్ వచ్చేసి నీ సిబిల్ స్కోర్ చెక్ చేసి నీకు ఎలిజిబుల్ అయితే ఇచ్చేస్తాడు.
ఉమ్.
లేదు అంటే మీరు అక్కడ నుంచే కనుక్కోవాలంటే నాకు ఫోన్ చేస్తే నేను ఆ బజాజ్ అనే నెంబర్ ఇస్తాను, ఆయనతో మాట్లాడుకో చెక్ చేసుకోవచ్చు మీ ఎలిజిబిలిటీ వస్తారా రాదా అనేది.
ఉమ్.
సెకండ్ ఆప్షన్ వచ్చేసి క్రెడిట్ కార్డు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా కూడా క్రెడిట్ కార్డులో లిమిట్ ఉంటే ఆ లిమిట్ స్వైప్ చేసి దాన్ని ఈఎంఐ కింద పెట్టిస్తాం మనం.
ఉమ్.
ఆయన క్రెడిట్ కార్డులో ఖచ్చితంగా లిమిట్ ఉండాలా, లిమిట్ ఉంటే ఆ లిమిట్ స్వైప్ చేసి మనం ఈఎంఐ కింద కన్వర్ట్ చేసి ఇచ్చేస్తాం మనం కస్టమర్కి.
సో అంటే ఎంత దూరం ఎక్కడి నుంచి అయినా?
ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ ఎక్కడున్నా సరే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా సరే మన క్రెడిట్ కార్డు పైన ఇచ్చేస్తాం మనం.
సో ఓకే అన్న, కామన్గా పేమెంట్ చేసిన తర్వాత మామూలు ఎన్ని రోజులకు మనకు పీస్ అనేది డెలివరీ అవుతుంది? కామన్ ఏమైనా డిలే అవుతాయా?
మన ఈరోజు పొద్దున పేమెంట్ చేసి ఎవ్రీడే ఈవినింగ్కి మనకి క్రాంతి బండి వస్తుంది మన స్టోర్కి.
ఉమ్.
అంటే మనం ఎక్స్క్లూజివ్ వాళ్ళతో అది తీసుకున్నాం, బ్రాంచెస్ తీసుకున్నాం కాబట్టి మన దగ్గరకు ఎవ్రీడే ఈవినింగ్ వస్తుంది.
ఓకే.
మనకి ఆ ఎవ్రీడే ఈవినింగ్ వచ్చినప్పుడు మన పొద్దున పేమెంట్ అయినా సాయంత్రం లోడ్ అయిపోతాయి మన దగ్గర నుంచి.
ఉమ్.
ఈ రోజు సాయంత్రం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ హైదరాబాద్లో ఆల్టింగ్ అయ్యి అక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి ఎక్కడెక్కడ పోవాలి, ఎక్కడెక్కడ డిస్టిక్ పోయేది ఉంటే ఆ బండిలో లోడ్ చేసి పంపించేస్తారు. మాక్సిమం వన్ ఆర్ టూ డేస్లో మనకు డెలివరీ అయిపోతుంది. మన దగ్గర నుంచి అయితే ఎవ్రీ సేమ్ డేనే డిస్పాచ్ అయిపోతుంది మెటీరియల్.
సో మెయిన్గా అన్నగారు ఏమంటున్నా అంటే నియర్ బై ఉంటే ఈఎంఐ ఆప్షన్ అవైలబిలిటీ ఉందంటున్నారు. ఇంకోటి సెకండ్ ఏంటంటే సర్వీస్ కూడా మీకు అందుబాటులో ఉండే విధంగానే మేము రన్ చేస్తున్నాం అని చెప్తున్నారు. దగ్గరలో ఉంటే మేమే స్వయంగా వాళ్ళకు డెమో కూడా చూపెట్టడం జరుగుతుందని చెప్తున్నారు. ప్రతి ఒక్క డైరీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క టూల్ కానీ ఐటమ్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. మీరు స్వయంగా మన షాప్ దగ్గరికి వచ్చినా పర్లేదు, మీరు మీ ఫోన్లో అయినా మీరు అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు. సో ఎస్పెషల్లీ ఏమంటున్నా అంటే మీరు తీసుకోవాలనుకుంటే ఒకసారి మన షాప్ని విజిట్ చేయండి, ప్రతి ఒక్క ఐటమ్ను చూడ చెక్ చేసుకోండి. మీకు నచ్చితే అన్నగారితో కూడా మాట్లాడుకోవచ్చు. ఎస్పెషల్ స్వయంగా మనకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా. సో
ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది డంగు మూవర్. ఇది మన ఈ మామూలు పేడ లాగడానికి డబల్ వీల్ పైన వస్తుంది.
ఉమ్.
సింగిల్ వీల్ కావాలంటే సింగిల్ వీల్లో కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది సింగిల్ వీల్ ఉంటుంది, డబల్ వీల్ ఉంటుంది.
ఆహా.
ఇప్పుడు దూడలకి పాలు తాపడానికి బాటిల్స్ దగ్గర నుంచి గంబూట్స్, మన మామూలుగా ఇప్పుడు బీఆర్ లేబర్ ఉంటారు, లేదా పొద్దున్న లేచి చలికి కడగాలన్నా కాళ్ళు పాడవుతుంటాయి, లేదా సొప్పలో పోయి సొప్ప కట్ చేయాలని ఇబ్బంది ఉంటాయి, దానికి కూడా గంబూట్స్ ఉంటాయి మన దగ్గర.
అవును.
హై క్వాలిటీ ఏది ఉన్నా బ్రాండెడ్. మనకి ఇప్పుడు ఫీడింగ్ పెట్టడానికి టబ్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
ఈవెన్ ఆవు కాలు పెట్టినా కూడా పలిగిపోకుండా అంత స్టాండర్డ్ ఉన్నాయి మన దగ్గర. ఆ టబ్స్ ఉంటాయి, తర్వాత మిల్క్ క్యారీ చేయడానికి క్యాన్స్ ఉంటాయి. తర్వాత ఇవన్నీ అన్ని పరికరాలు డైరీలో సంబంధించి ఈవెన్ కొత్తగా డైరీ కట్టే వాళ్ళకి ఓ గాడిలో పెట్టడానికి హుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఆహా.
ఒక డైరీ స్క్రాచ్ దగ్గర నుంచి ఎండ్ వరకు అన్ని మెషినరీస్, అన్ని టూల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఏది కావాలన్నా కూడా మీరు మాకు రెండు నెంబర్లు ఉన్నాయి మా దగ్గర. ఒకటి nine seven zero three eight zero one four double eight, ఇంకొకటి మా బావగారిది double nine five one two three two three four six. ఈ రెండు నెంబర్లకి ఫోన్ కానీ వాట్సాప్ కానీ, ఇన్ కేస్ ఎప్పుడైనా చాలా మంది phones back to back phones వస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో అయితే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. ఒకవేళ మా ఫ్రీ టైం చూసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ కూడా కన్ఫర్మ్గా చేస్తామండి మీకు.
సో ఓకే అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మిత్రమా. సో మీకు ఏమైనా వివరాలు కావాలంటే నెంబర్ ఉంటుంది, మీరు సంప్రదించే ప్రయత్నం చేయండి మిత్రం. Okay, thank you.
Thank you అన్న, thank you Suresh గారు, thank you.
Thank you.